హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. చాలామంది మేనిఫెస్టేషన్ వీడియోస్ అడుగుతున్నారు అండ్ ఇవి కూడా లైఫ్కి బాగా హెల్ప్ అవుతాయి మన లైఫ్ని చేంజ్ చేసుకోవడానికి. సో నాకు కూడా ఈ కంటెంట్ మీద చాలా ప్యాషన్ ఎక్కువ. సో అందుకే నాకున్న నాలెడ్జ్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అలాగే ఇక్కడున్న నాలెడ్జ్ని మీరు అప్లై చేయడంతో పాటు ఎవరికైనా పర్సనల్గా కూడా సెషన్స్ కావాలి అనుకుంటే అప్రోచ్ అవ్వచ్చు. వన్ టు వన్ సెషన్స్ ఉంటాయి, బట్ ఛార్జబుల్ అనే అమౌంట్ అయితే పే చేయాలి. లేదు నాకు యూట్యూబ్ కంటెంట్ సరిపోతుందంటే ఎస్, మీకు యూట్యూబ్ కంటెంట్ సరిపోతుంది, అది చూసి మీరు ఫాలో అయినా మీకు రిజల్ట్స్ వస్తాయి. బట్ కొంతమందికి సపోర్ట్ అవసరం అవుతుంది, అలా ఎవరికైనా అవసరమైతే తీసుకోండి. అదర్వైజ్ మీకు యూట్యూబ్ కంటెంట్ అన్నది ఎనఫ్. ఓకే, బట్ నాకు అంత టైం లేదు, నేను త్వరగా మేనిఫెస్ట్ చేయాలి, నాకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ తెలియాలనుకున్న వాళ్ళు సెషన్ తీసుకోవచ్చు, సపోర్ట్ కావాలనుకున్న వాళ్ళు. సో ఎవరైతే సపోర్ట్ కావాలనుకుంటున్నారో నేను ఇక్కడ నా నెంబర్ ఇస్తాను స్క్రీన్ స్టార్టింగ్లో ఆర్ డిస్క్రిప్షన్ బాక్స్లో నా నెంబర్ ఉంటుంది, మీరు కాంటాక్ట్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు ఆర్ కాల్ చేయొచ్చు. అండ్ టారో రీడింగ్ కూడా పర్సనల్ రీడింగ్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, రీడింగ్స్ అనేవి చార్జబుల్. ఓకే, సో ఈరోజు నేను చెప్పబోయే technique basic technique scripting. Okay, scripting కరెక్ట్గా ఎలా చేయాలి, అసలు SCRIPTING అంటే ఏంటి అన్నది మనం తెలుసుకుందాం ఫస్ట్. ఓకే, ఫస్ట్ SCRIPTING అంటే మన లైఫ్లో మనం ఏదైతే మేనిఫెస్ట్ చేయాలి అని అనుకుంటామో దాని గురించి మనం రాయడం అన్నమాట. ఓకే, దాన్ని ప్రెజెంట్ టెన్స్లో రాయాలి. ఓకే, అండ్ రాస్తున్నప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అన్నది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. కంటిన్యూస్గా చేస్తున్నారా లేదన్నది కూడా ఇంపార్టెంట్. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక ఇంటిని మేనిఫెస్ట్ చేయాలనుకుందాం, ఎగ్జాంపుల్ చెప్తున్నాను. సో మీరు ఫస్ట్ మీ ఇల్లు మేనిఫెస్ట్ చేయాలనుకున్నప్పుడు దాని SCRIPTING ఎలా రాస్తారు? నాకు ఇన్ని గజాల్లో ఇల్లు ఉంది, సో నాకు మా ఇంటికి ఇన్ని బెడ్రూమ్స్ ఉన్నాయి, సో మాకు కార్ ఉంది, I'm so happy, thank you universe. So ఎప్పుడైనా సరే మనం ఏది విజువలైజేషన్ చేసినా SCRIPTING చేసినా లాస్ట్లో thank you universe అని చెప్పుకోవాలి. సో డీటెయిల్డ్గా మీరు రాసుకుంటే బెటర్. డీటెయిల్డ్గా రాసుకోకపోయినా మీకు ఏం కావాలి, సో నేను ఇల్లు పలానా ఏరియాలో నాకు ఇల్లు ఉంది, thank you universe, మా ఇల్లు ఎలా ఉంటుంది అని టూ త్రీ లైన్స్ మీరు దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయండి ఆ ఇంటి గురించి. ఓకే, ఎలబరేట్ చేస్తూ రాయండి. Because అలా రాయడం వల్ల మీరు ఇన్ డీటెయిల్గా SCRIPTING చేయడం వల్ల అది మీ సబ్ కాన్షియస్ మైండ్లోకి వెళ్తుంది. ఓకే, సో అది డైలీ చేయాలా అని చాలామంది అడుగుతారు. డైలీ చేస్తే బెస్ట్, మీకు రిజల్ట్ వచ్చే వరకు చేస్తే బెస్ట్. లేదు ఈరోజు ఒక ఫైవ్ డేస్ చేశారు, సిక్స్త్ డే మీకు అస్సలు సంథింగ్ ఏదో జరిగింది మీ ఇంట్లో, మీకు అస్సలు SCRIPTING చేయబుద్ధి అవ్వట్లేదు అంటే ఓకే, ఇది మీరు హోంవర్క్లా భావించి ఏదో బర్డెన్లా భావించి అయితే SCRIPTING చేయకూడదండి. మీకు బర్నింగ్ డిజైర్, ఓకే నాకు లైఫ్లో ఇది కావాలి, దీన్ని ఎలాగైనా సాధించాలి, ఆల్రెడీ మీరు ఫిజికల్గా ఎఫర్ట్స్ పెడుతున్నారు, బట్ ఇంకా త్వరగా మీ లైఫ్లోకి రావాలి అనుకున్నప్పుడు మీరు ఆటోమేటిక్గా చాలా హ్యాపీగా చేస్తారు. ఓకే, అసలు భారంగా చేయవలసిన పనే కాదు. అలా చేస్తే అది మేనిఫెస్టేషన్ కాదు, because మీరు ఏదైతే ఎనర్జీలో ఉంటారో దాన్నే మీరు మేనిఫెస్ట్ చేస్తారు. ఓకే, సో ఎప్పుడైతే నాకు నేను నేను నాకు నచ్చిన ఇంట్లో ఉంటున్నాను, నాకు నచ్చిన ఏరియాలో ఉంటున్నాను, thank you universe అని మీరు రాస్తూ ఉంటారో, ఫస్ట్ రోజు మీ conscious mind or subconscious first me sub conscious mind accept చేయడానికి టైం పడుతుంది. బట్ కాన్షియస్ మైండ్ అంటే లాజికల్ మైండ్, అది మిమ్మల్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉంటుంది. నువ్వు ఇంకా ఇక్కడే కదా ఉన్నావు, అలా మాట్లాడుతున్నావు ఏంటి, ఇది అవుతుందా, ఇది అయ్యే పనేనా? సో మీకు రకరకాల రకరకాల క్వశ్చన్స్ వస్తాయి. బట్ మీరు అవి ఏమీ పట్టించుకోవద్దు. టెస్ట్ చేయండి, అట్లీస్ట్ వర్క్ అవుతుందో లేదో టెస్ట్ చేయండి. బట్ SCRIPTING అనేది మీరు ఎంత బలంగా చేస్తున్నారు, ఎంత నమ్మి చేస్తున్నారు అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో మీరు అది డైలీ అలా ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ కూర్చుని మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేయాలనుకుంటున్నారో, అది రిలేషన్షిప్ అవ్వచ్చు, జాబ్ అవ్వచ్చు, ఇల్లు అవ్వచ్చు, కార్ అవ్వచ్చు, ఏదైనా సరే దాని గురించి ఓ ఫోర్ ఫైవ్ లైన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ లాస్ట్లో మీకు ఆల్రెడీ మీరు దాన్ని రిసీవ్ చేసుకున్నారు కాబట్టి thank you universe అని పెట్టి రాయాలి. ఓకే, because మనం ఎవరి దగ్గరైనా ఏదైనా తీసుకున్నప్పుడే మనం thank you అని చెప్తాం. సో మీరు ఆల్రెడీ యూనివర్స్ చెప్తున్నారు, సో నేను అనుకున్న జాబ్ నాకు వచ్చింది, thank you universe. నేను అనుకున్న ఇంట్లో నేను ఉంటున్నాను, thank you universe. నేను ఇల్లును మేనిఫెస్ట్ చేశాను. సో మీరు ఆల్రెడీ మీ ఫ్యూచర్ మీరు డిసైడ్ చేసుకుంటున్నారు. ఓకే, ఎందుకు చాలామంది ప్రెజెంట్ టెన్స్లోనే ఎందుకు రాయాలని అంటే అది ఆల్రెడీ జరుగుతుంది, అది జరిగిందని మనం బిలీవ్ చేసినప్పుడే మేనిఫెస్టేషన్ అనేది త్వరగా వెళ్తుంది. జరుగుతుంది, నేను త్వరలో ఇల్లు కొనుక్కుంటానన్న అవుతుంది. ఓకే, అలా ఆ మైండ్ సెట్లో చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అందుకే సేఫ్ సైడ్ ఆల్రెడీ నేను అనుకున్న ఇంట్లో నేను ఉంటున్నాను, నేను నా ఇంటిని మేనిఫెస్ట్ చేశాను, నా ఇల్లు ఇలా ఉంటుంది. సో ఇలా అనుకున్నప్పుడు చాలా త్వరగా మేనిఫెస్టేషన్ జరుగుతుంది. ఓకే, సో మీరు నమ్మండి, ఖచ్చితంగా వర్క్ అవుతుంది. చాలామంది ఏం చేస్తారంటే ఒక నెల SCRIPTING చేసి వదిలేస్తారు. వాళ్ళు త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ తర్వాత కరెక్ట్గా రిజల్ట్స్ కనిపిస్తూ ఉంటాయి. ఓకే, because నేను ఈ జర్నీ అంతా చేసున్నాను. ఎందుకంటే ఒక నెల వాళ్ళు చేసి వదిలేసి ఉండొచ్చు, బట్ మధ్యలో గ్యాప్ ఉంది. బట్ ఆ ఎనర్జీ రియాలిటీ కింద షిఫ్ట్ అవ్వడానికి టైం పడుతుంది. టైం అంటే మేనిఫెస్టేషన్ అనేది ఇన్స్టెంట్ అండి, బట్ మన మైండ్ బిలీవ్ చేయదు. ఓకే, నేను ఇప్పుడు ఈ రోజు ఇల్లు కావాలనుకున్నాను, రేపు ఇల్లు వచ్చేస్తుందంటే మన మైండ్ బిలీవ్ చేయదు. కాబట్టి మీరు యాక్చువల్గా టైం పడుతుంది అనుకుంటారు కాబట్టి టైం పడుతుంది. But manifestation is instant. Instant అంటే మనం అంత ఎనర్జెటికల్గా ఉండాలంటే చాలా కష్టం. దానికి మన మైండ్ చాలా పీస్ఫుల్గా ఉండాలి, మన థాట్స్ చాలా ప్యూర్గా ఉండాలి. అలా అయిన వాళ్ళకి ఇన్స్టెంట్ మేనిఫెస్టేషన్ అవుతుంది. ఫస్ట్ మన బిలీవ్. సో మీరు ఒకటి మేనిఫెస్ట్ చేస్తున్నారు అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక స్కూటీ కొనుక్కుందాం అనుకుంటున్నారు, బట్ మీరు మేనిఫెస్ట్ చేస్తున్నా నాకు ఒక సిక్స్ మంత్స్ టైం పడుతుంది, వన్ ఇయర్ టైం పడుతుంది అంటే ఎగ్జాక్ట్లీ because మీరు ఏదైతే నమ్ముతారో అదే జరుగుతుంది. లేదు నాకు టూ మంత్స్లోనే వస్తుంది అంటే ఖచ్చితంగా వస్తుంది. Because మీరు ఏదైతే బిలీవ్ చేస్తారో అదే మీ మేనిఫెస్టేషన్. నా వీడియోస్లో మీకు ఒక పాయింట్ అర్థమై ఉండాలి. మీరు డామినెంట్గా ఏదైతే ఆలోచిస్తారో, మీరు డామినెంట్గా దేని గురించి రోజులో ఎక్కువగా ఆలోచిస్తారో అదే మీ జీవితం, అదే మీ మేనిఫెస్టేషన్. మనం twenty four by seven manifestation చేస్తూనే ఉంటాము. అదే అన్కాన్షియస్ మేనిఫెస్టేషన్. బట్ కొన్ని డిజైర్స్ ఉంటాయి మనకి, జాబ్ కావాలి, గోల్డ్ కొనుక్కోవాలి, వీటిని పర్టికులర్గా చేస్తాం కాబట్టి వాటిని కాన్షియస్ మేనిఫ మేనిఫెస్టేషన్ అంటాం. ఓకే, సో SCRIPTING అనేది డైలీ చేయండి. ఒకే టైంలో డైలీ చేయడం ట్రై చేయండి. ఎర్లీ మార్నింగ్ చేయడం ట్రై చేయండి, లేదా ఏ టైం అయినా పర్లేదు. లేదా లేడీస్ అనుకోండి, మధ్యాహ్నం పనంతా అయిపోయిన తర్వాత ఒక అరగంట టైం కేటాయించి హ్యాపీగా ఫీల్ అవుతూ రాయండి. Because మన సబ్ కాన్షియస్ మైండ్కి మీరు ఏదైతే ఫీల్ అవుతున్నారో అది అప్పుడు జరుగుతుందని బిలీవ్ చేస్తుంది. అందుకే ఫీల్ అవ్వమంటారు. ఫీల్ అయితేనే అవుతుంది అంటే నో, ఎలాగైనా అవుతుంది. బట్ ఫీల్ అయితే ఇంకా త్వరగా అవుతుంది. మీరు రాస్తున్నప్పుడు నిజంగా మీరు ఒక ఇంటిని మేనిఫెస్ట్ చేయాలనుకుంటున్నారు, నిజంగా అది నిజంగా నిజమైతే మీరు ఎలా ఫీల్ అవుతారు, ఆ ఫీలింగ్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, అండ్ గ్రాటిట్యూడ్, ఖచ్చితంగా మీరు అది రిసీవ్ చేసుకున్న తర్వాత యూనివర్స్కి ఏ విధంగా కృతజ్ఞతలు చెప్తారు, thank you universe, అది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ మీరు మార్నింగ్ లేచిన వెంటనే కూడా దేవుడికి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి మీకు ఏదైతే ఉన్నాయో వాటి గురించి, because మనకన్నా లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. సో SCRIPTING టెక్నిక్ అనేది చాలా చాలా ఎఫెక్టివ్. ఓకే, బట్ నా ఓన్ జర్నీస్ కూడా నేను చెప్తాను. నాకు SCRIPTING ఎంత టైం పట్టింది, విజువలైజేషన్ ఎంత టైం పట్టింది, రోబోటిక్ ఎఫర్మేషన్స్ ఎంత టైం పట్టాయి, ఇవన్నీ నేను ఫర్దర్గా వీడియోస్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. బట్ బేసిక్గా మీరు మేనిఫెస్టేషన్ న్యూ అంటే స్క్రిప్టింగ్తోనే స్టార్ట్ చేయడం బెటర్. ఓకే, because మీకు అలవాటు అవుతుంది, మీ థాట్స్ మీరు అబ్జర్వ్ చేసుకుంటారు. బట్ ఇది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. సో ఫస్ట్ ఏదైనా చిన్న చిన్న మేనిఫెస్టేషన్తో స్టార్ట్ చేయండి, లైక్ స్వీట్ మేనిఫెస్టేషన్ కానీ, లేదా ఏదో బిర్యానీ మేనిఫెస్టేషన్ కానీ, ఇలా ఏదైనా చిన్నదాంతో స్టార్ట్ చేస్తే మీకు ఒక నమ్మకం అన్నది కుదు కుదురుతుంది. బట్ మీకు రిజల్ట్ వచ్చే వరకు రోజు ఫిఫ్టీన్ మినిట్స్ కదా, మీరు ఏదైనా సాధించాలనుకుంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టలేరా, పెట్టి ట్రై చేయండి. Because efforts పెట్టకుండా ఏది రిజల్ట్ రాదు. Because నేను ఇక్కడ ఏమీ చెప్పట్లేదు మీరు ఇలా చేసేయండి, బట్ మీరు ఎఫర్ట్స్ పెట్టాలి ఇక్కడ ఎనర్జెటికల్గా. మీరు కరెక్ట్గా SCRIPTING చేస్తూ ప్రజెంట్ టెన్స్లో చేస్తూ చేస్తున్నప్పుడు ఫీల్ అవుతూ మీరు ఆ SCRIPTING చేస్తే ఖచ్చితంగా మీకు రిజల్ట్స్ అనేవి వస్తాయి. ఓకే, సో ట్రై చేసి చూడండి. మీకు రిజల్ట్స్ వచ్చిన తర్వాత వీడియో దగ్గరికి వచ్చి కమెంట్ చేయండి. ఓకే, బట్ ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు రోజులో రిపీటెడ్గా ఏదైతే ఆలోచిస్తారో అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా దాన్నే మేనిఫెస్ట్ చేస్తారు, దాన్ని అయితే ఎవరు ఆపలేరు. మీరు ఇల్లు కావాలి ఇల్లు కావాలని ఒక fifteen minutes twenty minutes manifestation చేసి మిగతా టైం అంతా దానికి ఆపోజిట్ నెగిటివ్, నాకు ఇల్లు రాదు ఏమి రాదు నా లైఫ్ ఇంతే అనుకుంటే, యా మీరు ఫిఫ్టీన్ మినిట్స్ పాజిటివ్, మిగతా త్రీ ఫోర్ అవర్స్ నెగిటివ్ అంటున్నారు కాబట్టి ఆబ్వియస్గా మీకు నెగిటివే మేనిఫెస్ట్ చేస్తారు. సో మీరు ఎప్పుడైతే మేనిఫెస్టేషన్ చేస్తున్నారో దాని ఆపోజిట్ థాట్స్ మీరు రియాక్ట్ అవ్వకుండా ఉండడం కూడా చూసుకోవాలి. అది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, because మీరు ఎప్పుడు నాకు ఇది అయ్యింది అన్న ఒక స్టేట్లో ఉన్నప్పుడు అవ్వలేదు అన్న స్టేట్లో ఉండకూడదు. మీరు ఎప్పుడో ఒక స్టేట్లోనే ఉండాలి, అయ్యిందా అవ్వలేదా. రెండు స్టేట్లో రెండు పడవల్లో కాలు పెట్టి ప్రయాణించడం కరెక్ట్ కాదు. మీరు పొద్దున్న ఒక పడవ సాయంత్రం ఒక పడవ అంటే అది ఎప్పటికీ వెళ్ళదు, అక్కడే ఉంటుంది. సో మీరేదో మీకు ఉందా లేదా, మీరు మేనిఫెస్టేషన్ చేశారా చేయలేదా, మీకు ఇల్లు ఉందా లేదా, మీకు జాబ్ ఉందా లేదా, ఏదో ఒకటి అనుకుని దాన్ని మేనిఫెస్ట్ చేయండి. బట్ కొద్దిసేపు ఉంది కొద్దిసేపు లేదు, మీ మైండ్ని మీరే కన్ఫ్యూజ్ చేస్తున్నారు. వెరీ సింపుల్, మీకు ఏది కావాలో అది ఆల్రెడీ మీ జీవితంలో ఉన్నట్టు రాసుకోండి, ఫీల్ అవ్వండి, గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. అలా కొన్ని డేస్ చేయండి, ఖచ్చితంగా మీ మేనిఫెస్టేషన్ అనేది వర్క్ అవుతుంది.
సో ఎవరికైనా వన్ టు వన్ సెషన్స్ కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, సపోర్ట్ కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. ఓకే, అండ్ పర్సనల్ రీడింగ్స్ కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. టారో రీడింగ్స్ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. బట్ టారో రీడింగ్స్ కూడా చాలామంది చేస్తున్నారు కదా, సో నాకు మేనిఫెస్టేషన్ చాలా ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్. సో అందుకే దీని మీద కూడా ఫోకస్ చేస్తున్నాను, అవి కూడా చేస్తూ ఉంటాను. బట్ రైట్ నో నాకు ఎందుకో మేనిఫెస్టేషన్ కంటెంట్ రెగ్యులర్గా పోస్ట్ చేయాలనిపిస్తుంది. సో మీకు ఏ కంటెంట్ ఎక్కువ కావాలన్నది కూడా నాకు కమెంట్స్లో కమెంట్ చేయండి. Okay, so thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలా మందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. సో మీరు వీడియోని కంపల్సరీ లైక్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి, because మీరు కమెంట్ చేస్తేనే మీకు ఎటువంటి వీడియోస్ కావాలన్నది నాకు అర్థమవుతుంది. నేను అటువంటి వీడియోస్ చేస్తాను. మీకు మేనిఫెస్టేషనే కావాలా, టారో రీడింగ్సే కావాలా, ఆర్ బోత్ కావాలా అన్నది మీరు నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you so much.